హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు అయితే మనం శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో ఉన్నాము. షాప్ వచ్చేసి ఎల్బీ నగర్ LPT మార్కెట్లో ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది షాప్ కూడా. అండ్ మనకైతే పట్టు శారీస్ మీ అందరికీ తెలిసిందే, శారీ వీవర్స్ అండి, మ్యానుఫ్యాక్చరర్స్, అన్ని రకాల పట్టు శారీస్ అవైలబుల్లో ఉంటాయి. అంతేకాకుండా మనకు కావాల్సినటువంటి పార్టీవేర్ శారీస్ కానీ, ఫ్యాన్సీ వెరైటీస్ కానీ, సూరత్ బనారస్ వెరైటీస్, ఇలాంటి ఫ్యాన్సీ కలెక్షన్ అంతా కూడా ఉంటుంది. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కదా, మనందరి కోసం అయితే ఫ్యాన్సీ వెరైటీస్ చాలా తీసి పెట్టారు. అలాగే పట్టు శారీస్ కూడా కనబడుతున్నాయి. ఇంకా ఏమైనా ఆఫర్స్ ఉన్నాయా, ప్రైజెస్ అవన్నీ కూడా సార్ చెప్తారు. డీటెయిల్స్ అయితే కనుక్కుందాం పదండి.
హాయ్ మా.
Hello sir.
Hi అండి, అందరికి నమస్కారం. Welcome to Shri Mahalakshmi silks. మా షాప్ అడ్రస్ వచ్చేసి ఎల్బీ నగర్ లొకేషన్లో ఉంటుందండి. LPT market, అందులో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ 137, 138 అండి. ఈ వీక్ వెరైటీ వచ్చేసి పట్టు ఫ్యాన్సీ బోత్ వెరైటీస్ కూడా ఉన్నాయండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్న మంచి డిజైన్స్ కూడా అండి. వెడ్డింగ్కి మంచి శారీస్ కూడా ఉన్నాయి. వీడియో అనేది స్టార్టింగ్ చేయండి వరకు తప్పకుండా చూడండి. ఇప్పుడు వెరైటీ చూద్దాం. ఫస్ట్ వెరైటీ వచ్చేసి ఇది బనారస్ ఫ్యాన్సీలో జార్జెట్ మా ఇది.
ఫస్ట్ వన్ చూద్దాం.
చూడండి,
ఇదండి Banaras fancy georgette, light weight ఉంది సార్ ఇదైతే.
క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుంది మా.
చూడండి, బూటా కూడా అక్కడక్కడ ఇట్లా ఇస్తూ మధ్యలో స్ట్రైట్ లైన్స్ ఇచ్చి మళ్ళీ దానిపైన చిన్నగా బూటా ఇచ్చారు.
చూడండి, చిన్న బుట్ట వచ్చింది.
ఇది బార్డర్.
చూడండి, పై బార్డర్ కూడా మనకి చిన్న బార్డర్ వస్తుంది.
ఓకే,
చూడండి, పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకేలా ఉంటుంది. చూడండి, దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1750 మా.
1750.
1750. మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. అలానే క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. మీరు షాప్ విజిట్ చేశారంటే నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్ చూసుకోవచ్చు. మన దగ్గర ఆల్ టైప్స్ ఆఫ్ శారీస్ కూడా అవైలబుల్ ఉంటుందండి. పెట్టుబడి శారీస్ దగ్గర నుంచి మన దగ్గర వెడ్డింగ్ శారీస్ వరకు.
కాస్ట్ ఎంత అన్నారు సార్ ఇది?
1750.
1750.
నెక్స్ట్ వచ్చేసి ఇది కూరలో
కోరా గ్రాండ్ గా కనబడుతుంది, మంచి రెడ్ కలర్ కదా. ఇది మీనా వీవింగ్ అండి.
మీనాకరీ వీవింగ్ వస్తుంది. కలంజల్ డిజైన్తో పాటు మనకి బార్డర్ కూడా చిన్న బార్డర్ వస్తుంది. టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ అండి, ఈక్వల్ బార్డర్ ఇది. పళ్ళుకు రిచ్ పల్లె ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి చిన్న బుటా వెరైటీ వస్తుంది.
ఓకే,
ఇది కూడా వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
కలర్స్ చూద్దామండి.
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1850 రూపీస్ అండి.
1850 అండి. కలర్స్ అయితే సూపర్ ఉన్నాయి. బ్రైట్ ఆరెంజ్, ఆల్రెడీ పిస్తా గ్రీన్ చూసాము. ఇది నవీ బ్లూ కలర్. ఇంకా మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ అనమాట. లెమన్ ఎల్లో, గ్రీన్ అండ్ పింక్ సూపర్ ఉంది కలర్ చార్ట్ మాత్రం.
ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి.
Price 1850 rupees.
Only 1850. Next variety వచ్చేసి ఇది బనారస్ ఫ్యాన్సీలో డిజిటల్ ప్రింట్ శారీస్ ఇది.
Next ఓకే
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి యాంటిక్ జరీతో కలాంజలి డిజైన్ ఉంటుంది. డిజిటల్ ప్రింట్ కూడా ఉంటుంది. బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది కాంట్రాస్ట్. బ్లౌజ్ వచ్చే వాటికి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో చిన్న బుట్ట వెరైటీ వస్తుంది మా.
ఓకే, ఇలా చూడండి, ఇట్లా ఉంటుంది.
చూడండి ఇలా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1300 రూపీస్ మాత్రమే అండి. 1300.
1300లో వస్తుంది.
చూడండి
బార్డర్స్ అనేవి అంటే ఈ బ్రౌన్ షేడ్ లో ఇవ్వడం ఇప్పుడు బాగా ట్రెండ్ అయిపోయిందండి, బాగుంటున్నాయి కూడా. ఇది కూడా చూడండి, ఫ్లవర్స్ ఎంత బాగా కనబడుతున్నాయి.
చూడండి ఇలా ఇవన్నీ కూడా పార్టీ వేర్ శారీలా కూడా యూజ్ చేసుకోవచ్చు మనం. చాలా రిచ్ లుక్ ఉంటాయి ఇవి. చూడండి ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా.
ఓకే,
ఓన్లీ 1300.
ఇంకొక వెరైటీ.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది సెమీ డోలా సిల్క్లో శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి డిజిటల్ ప్రింట్ వచ్చేసి సీక్వెన్స్ కూడా ఉంటుంది మా జూట్ వీవింగ్తో.
Okay,
చూడండి బార్డర్ కూడా మనకి వీవింగ్ బార్డరే జరీ వస్తుంది, చిన్న బార్డర్. పళ్ళు, బ్లౌజ్ మా
బ్లౌజ్
క్లాత్ కూడా స్మూత్గా ఉంటుంది. శారీ కూడా లైట్ వెయిట్ వస్తాయి. ఇది కాంబో ఆఫర్లో ఇస్తున్నా అండి. 1450కి 2 శారీస్ మా.
1450, 2 sarees వస్తాయి.
2 శారీస్ అండి. చూడండి మార్కెట్లో 1000 వరకు సేల్ చేస్తున్న వెరైటీ ఇది. ఓన్లీ 2 డిజైన్స్ మాత్రమే అవైలబుల్ ఉంది. చూడండి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి సీక్వెన్స్ ఉంటుంది విత్ డిజిటల్ ప్రింట్తో పాటు. రెడ్, బ్లాక్, ఇది మంచి రామా గ్రీన్. 1450కి 2 శారీస్ అండి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది చిన్న సిల్క్లో గ్యాప్ బార్డర్ శారీస్ మా ఇవి.
చినియా సిల్క్ లో గ్యాప్ బార్డర్
చూడండి
చాలా బాగుందండి, ఎంత సాఫ్ట్ గా ఉందో. ఈ గ్యాప్ బార్డర్ కూడా మనకి రెండు వైపులా ఈక్వలే.
2 శారీస్ కూడా సేమ్ అమ్మా. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా యాంటిక్ జరీతో బుటా వెరైటీ వస్తుంది. పలుకు రిచ్ పల్లి, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1700 రూపీస్ మాత్రమే అమ్మా.
1700.
1700.
చూడండి, దీంట్లో ఇది ఒక డిజైన్ బార్డర్.
ఇది బార్డర్లో కొంచెం చేంజ్
చూడండి
డిజైన్స్ ఉన్నాయండి ఇందులో కూడా.
చూడండి
గ్యాప్ బార్డర్ ఒకటి ఇప్పుడు చూసాం కదా, ఇలా ఒకటి.
చూడండి, ఇట్లా చెక్స్లో కూడాను చూడండి చూడండి ఇది ఒకటి మీనాకరీ బుట్ట వస్తుంది.
ఇంకా చీర చెక్స్ ఇచ్చారు.
ఇవన్నీ కూడా ఏదైనా 1750 రూపీస్ మాత్రమే అండి.
నెక్స్ట్ చూద్దాం.
ఇది కూడా బనారస్ ఫ్యాన్సీలో ఇది చూడండి. చిన్న కంచి బార్డర్ వచ్చేసి టూ సైడ్స్ కూడా సేమ్ బార్డరే ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా silver zari with copper జరీతో మనకి జరీ లైన్స్ ఉంటుంది మా.
copper zari ఇచ్చారు.
చూడండి, పళ్ళు వచ్చేసి పైథానీ వస్తుంది.
పైతానీ స్టైల్లో పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా అండి,
చూడండి, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ చిన్న జరీ లైన్స్ ఉంటుంది మా.
పెద్దదిగా ఉంది మనకి బ్లౌజ్ మెటీరియల్ కూడా.
వీటిలో కూడా చూడండి,
బార్డర్స్ అయితే నారాయణపేట స్టైల్లో ఇచ్చారు, మెత్తగా, అంటే మనకి ఆ పట్టు లుక్ లోనే ఉన్నాయి, కల్నేత షేడ్ లో.
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1500 మా.
1500.
1500. చూడండి, దీంట్లో ఇలా బుట్టా వెరైటీ కూడా ఉంటుంది. ఇది కూడా సేమ్ ప్రైస్. చూడండి, శారీ కూడా పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది. చూడండి, ఇది ఒక డిజైన్. మీకు ఏ శారీ నచ్చినా కూడా ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి టిక్ మార్క్ చేసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. కానీ మీరు షాప్ విజిట్ చేశారంటే నంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్ చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఓన్లీ 1500 రూపీస్ మాత్రమే సింగిల్ శారీ.
ఓకే
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి కోరాలో ఉన్నాయి.
ఓకే.
కంచి బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా యాంటిక్ జరీతో బుటా వెరైటీతో పాటు చిన్న సీక్వెన్స్ వర్క్ కూడా ఉంటుందండి. పై బార్డర్ కూడా మనకి చిన్న బార్డరే. పళ్ళు వచ్చేసి పైథానే ఉంటుంది. చూడండి, బ్లౌజ్ వచ్చేపాటికి మీనాకారి వస్తుందండి.
ఇలా బాగుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది చూడండి. మిడిల్లో మీనాకారి ఆల్ ఓవర్ ఇచ్చారు. మళ్ళీ అక్కడక్కడ సీక్వెన్స్ ఇవ్వడం వల్ల ఫ్యాన్సీ లుక్ కూడా ఉంది.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1600 అండి.
1600.
1600. ఇంకా చాలా రిచ్ లుక్ ఉంటాయి శారీస్ ఇవి.
ఇది ఇంకా బాగుంది డిజైన్ అండి.
చూడండి,
ఇది second design, purple colour,
second చూడండి, ఇది ఒక మంచి colour combination, navy blue,
navy blue.
చూడండి మంచి లెవెండర్.
గ్రీన్. ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి.
ఓకే, నెక్స్ట్ చూద్దాం.
గ్యాప్ బార్డర్ సారీస్ మాది. గ్యాప్ బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ మొత్తం కూడా జరీ లైన్స్తో పాటు యాంటిక్ జరీతో బూటా వెరైటీ వస్తుంది. పై బార్డర్ కూడా చిన్న బార్డరే, పళ్ళు రిచ్ పల్లె ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుందండి, బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఇలా
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1350 అండి.
1350.
1350. ఈ క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుంది మా, ఫాలింగ్ మెటీరియల్. ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి, ఓన్లీ 1350.
ఓకే
ఇది ఒక వెరైటీ. ఇది వచ్చేసి మట్కా సిల్క్ మా ఇది
ఓకే, మట్కా సిల్క్. ఇదంతా మళ్ళీ వీవింగ్ ఇక్కడ.
వీవింగ్ అండి. టెంపుల్ బార్డర్ వచ్చేసి
ఇదంతా అండి వీవింగ్ లోనే చాలా బాగుంది. లెమన్ ఎల్లో కదా, ఇదంతా మళ్ళీ మల్టీ కలర్ వీవింగ్ ఇచ్చారు.
పళ్ళు కూడా మనకి రిచ్ పల్లె వస్తుంది. బ్లౌజ్ వచ్చేపటికి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా, సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2200 అండి.
రాణి 2200.
200. చూడండి ఇక్కడ ఆల్ ఓవర్ డిజైన్ ఇది. చూడండి ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి.
నెక్స్ట్ చూద్దాం.
ప్యూర్ డోలా సిల్క్ మా ఇది. చూడండి
ప్యూర్ డోలా సిల్క్ చూడండి, మొత్తం ఇచ్చారు సిల్వర్ జరీ వీవింగ్ అండి. యాంటిక్ లో తీసుకున్నారు, మొత్తం జాల్ వీవింగ్ అన్నమాట. ఈ బార్డర్ కూడా చిన్న బార్డరే, సేమ్.
టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ వస్తుంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళేమో. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఉంటుంది, సెల్ఫ్ కలర్ కాంబినేషన్.
ఓకే, ఇంకా మనకి బార్డర్ కూడా పైపింగ్ మోడల్ ఇచ్చారు కాబట్టి ఇంకా అసలు ఎక్కడ తట్టుకోదు. ఇక్కడ కూడా క్లాత్ ఉంది.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2900 అండి.
2900.
900.
కలర్స్ బాగున్నాయండి. కొన్ని లైట్ కలర్స్ లో, కొన్ని ఏమో ఇలా డార్క్ బ్రైట్ కలర్స్ లో.
కొంచెం దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది పేరప్ చేసుకుంటే చాలా రిచ్ లుక్ ఉంటాయమ్మా.
ఇది బాగుంది.
చూడండి ఇది ఒక డిజైన్ ఇది.
ఈ డిజైన్ కూడా బాగుంది. చెక్స్ ప్యాటర్న్ ఇచ్చి మధ్యలో డాలర్ బూటా ఇచ్చారు.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి.
ఓకే,
ఓన్లీ 2900.
నెక్స్ట్ చూద్దాం.
ఒకటి బనారస్ పట్టు ఇది సెమీ వస్తుంది.
ఓకే,
చూడండి
ఫాలింగ్ ఇట్లా షైన్తో ఫాలింగ్ ఉంది మెటీరియల్ అంతా. స్ట్రైట్ లైన్స్ ఇచ్చారండి. తర్వాత ఇక్కడ మనకి డిజైనర్ బార్డర్ అంటే టర్నింగ్ బార్డర్ అంటాం కదా, అట్లా టూ టైప్స్ ఇచ్చారు.
బార్డర్ కూడా చిన్న బార్డర్, మన టూ సైడ్స్ కూడా సేమ్ బార్డరే. పళ్ళు కూడా రిచ్ పల్లె వస్తుంది. బ్లౌజ్ వచ్చేపాటికి కాంట్రాస్ట్ వస్తుంది మా.
ఇది
చూడండి, హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 3100 అండి.
3100. క్లాత్ చాలా బాగుందండి.
చాలా స్మూత్ ఉంటుంది, పట్టు శారీ ఫీల్ ఉంటుంది. శారీ కూడా చాలా లైట్ వెయిట్ వస్తుంది. దీంట్లో ఇది ఒక డిజైన్, ఇది కూడా సేమ్ ప్రైస్. మీరు షాప్ విజిట్ చేశారంటే క్వాలిటీ అండ్ ప్రైజెస్ కూడా చెక్ చేసుకోవచ్చు అండి. మార్కెట్లో 4000 వరకు సేల్ చేసిన వెరైటీ, మన ప్రైస్ మాత్రం ఓన్లీ 3100. ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి.
చూద్దాం.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది సీకో కుప్పడమ్మ. ఇది
సీకో కుప్పడం, సీకో శారీస్ అండి. మెరూన్ కలర్, సిల్వర్ జరీ బూటాస్, బార్డర్స్ ఇట్లా వచ్చాయి. రిచ్గా ఉంది పళ్ళు.
కడ్డీ బార్డర్ అమ్మా. పళ్ళు కూడా 1 మీటర్ రిచ్ పల్లె వస్తుంది. మనకి పై బార్డర్ కూడా చిన్న బార్డర్ వస్తుంది, కాంట్రాస్ట్ బార్డర్ ఇది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఓన్లీ 1050 రూపీస్ మాత్రమే అండి.
1050.
1050. అన్నీ కూడా బార్డర్ అంతా సిల్వరే వస్తుంది. మిడిల్ పార్ట్ బుట్ట కూడా సిల్వరే ఉంటుంది మా.
Off white red
అలానే ఇది చెక్స్ వెరైటీ అండి. ఇది కూడా same price,
same 1050.
only 1050.
So చాలా తక్కువ ప్రైస్ అండి ఇవి మాత్రం. ఎందుకంటే మనకి 1500 to 1600, 1800 కూడా ఉన్నాయి. ఇప్పుడు మనకి 1050. వెరైటీస్ ఉన్నాయి ఇందులో కూడా. చెక్స్ ప్యాటర్న్, స్మాల్ చెక్స్, అట్లాగే ఓన్లీ బూటా వచ్చిన శారీస్ డిజైన్స్ ఉన్నాయి కాబట్టి ఏది నచ్చినా వెంటనే తీసేసుకోవచ్చు. బెస్ట్ వెరైటీ అండి 1050లో అంటే.
టిష్యూలో కూడా వస్తుంది. ఇన్ని కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయమ్మా.
ఓకే,
ఓన్లీ 1050.
ఇది సార్
ఇది వచ్చేసి ఆర్ని పట్టుమ్మ. ఇది
ఆర్ని పట్టు.
బాగుంది మెత్తగా క్లాత్.
చాలా స్మూత్ ఉంటుంది మా. శారీ కూడా లైట్ వెయిట్ వస్తుంది. మనకి బార్డర్ కూడా మీనా బార్డర్ వస్తుంది సిల్వర్ జరీతో. పై బార్డర్ కూడా చిన్న బార్డరే చూడండి. పళ్ళు కూడా గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుంది.
ఓకే,
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బుటా వెరైటీ వస్తుంది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1650 రూపీస్ మాత్రమే అమ్మా.
1650లో వస్తుంది.
1650. మంచి పీచ్ కలర్ కాంబినేషన్. దీంట్లో బ్రోకెట్ డిజైన్ కూడా వస్తుంది సేమ్ ప్రైస్లోనే. ఈ క్లాత్ కూడా స్మూత్ ఉంటుంది. మీడియం బార్డర్ వచ్చేస్తుంది మా, టెంపుల్ బార్డర్ వస్తుంది. ఇన్ని కలర్ కాంబినేషన్స్ అండ్ డిజైన్స్ ఉన్నాయమ్మా.
ఓకే,
ఇది వచ్చేసి ధర్మవరం టిష్యూ పట్టుమా. లెంత్ బార్డర్ వచ్చేసి Kanchi border, sari middle part అంతా కూడా సిల్వర్ జరీతో గోల్డ్ జరీతో బ్రోకెట్ డిజైన్ మా.
ధర్మవరం టిష్యూ పట్టు.
పై బార్డర్ కూడా చిన్న బార్డర్, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో చిన్న బుట్ట వెరైటీ వస్తుందమ్మా. ఇట్లా కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా ఓన్లీ 1500 రూపీస్ మాత్రమే అండి.
1500.
1500. దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా క్లాత్ కూడా స్మూత్గా ఉంటుంది. సార్ అన్ని కూడా లెంత్ బార్డర్స్ వచ్చాయండి, మీడియం బార్డర్స్ లేవు. ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఓన్లీ 1500.
ఓకే, నెక్స్ట్ చూద్దాం ఇంకా.
వచ్చేసి ధర్మం పట్టులోని స్కర్ట్ బార్డర్స్ ఇది.
ఓకే, 3 టైప్స్ ఇచ్చారు చూడండి బార్డర్స్ కూడా. సాఫ్ట్గా లైట్ వెయిట్ ఉంటుందండి.
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బ్రోకెట్ బుట్ట వస్తుందండి.
మొత్తం బుట్ట.
పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డర్, రిచ్ పళ్ళు, మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుంది.
బ్లౌజ్
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1900 మా.
1900.
1900. సిల్వర్ జరీతో కూడా ఉంది, గోల్డ్ జరీ కూడా ఉన్నాయి. స్కర్ట్ బార్డర్స్ ఉన్నాయి, లెంత్ బార్డర్స్ కూడా ఉన్నాయండి వీటిలో. చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్ ఇది. శారీ కూడా లైట్ వెయిట్ వస్తుంది. ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఓన్లీ 1900. ఇది వచ్చేసి కంచిపట్టులో లైట్ వెయిట్ మా, మీడియం బార్డర్ వచ్చేసి మనకి
కంచిపట్టులో లైట్ వెయిట్ మీడియం బార్డర్
కంచి బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బూటా వెరైటీ వస్తుంది మా, మీనాకరీ బూటా.
ఇలా
క్లాత్ అనేది కూడా చాలా స్మూత్ ఉంటుంది, శారీ కూడా చాలా లైట్ వెయిట్ వస్తుంది మా.
చాలా
ఇవన్నీ కూడా చేనేతలో తయారు చేయించిన వెరైటీస్ అండి. పళ్ళు రిచ్ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ ఉంటుంది మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 5700 అండి. 700.
5700లో కొన్ని ఈక్వల్ బార్డర్ వచ్చాయి, ఈక్వల్ బార్డర్ కూడా వచ్చాయండి కొన్ని అయితే.
మీరు షాప్ విజిట్ చేశారంటే ఇలాంటి మరెన్నో కలెక్షన్ కూడా చూసుకోవచ్చండి. పట్టు శారీస్ అన్ని కూడా మా సొంత మగ్గల మీద తయారు చేయించిన వెరైటీస్ అండి. దీని ప్రైస్ మాత్రం ఓన్లీ 5700.
ఓకే, నెక్స్ట్ చూద్దాం.
ఇది వచ్చేసి గ్యాప్ బార్డర్ ఇది కంచిపట్టులోనే
గ్యాప్ బార్డర్తో చూసారా?
చిన్న కంచి బార్డర్ వచ్చేసి మన గ్యాప్ బార్డర్లో కూడా బుటా వెరైటీ వచ్చింది మా. మిడిల్ పార్ట్ అంతా కూడా చిన్న బుటా వెరైటీ వస్తుంది. పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డర్, రిచ్ పళ్ళు, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుంది మా.
ఓకే,
ఇది కూడా క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటుంది, శారీ కూడా లైట్ వెయిట్ ఉంటుంది. ఇవన్నీ కూడా మా సొంత మగ్గల మీద తయారు చేయించిన వెరైటీ మా. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 6500.
6500.
ప్రతి శారీ కూడాను డిజైన్ అనేది చేంజ్ అవుతూనే ఉంటుంది. ఇవన్నీ కూడా చేనేతలో తయారు చేయించిన వెరైటీ. మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. కానీ క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి.
Okay
shipping కూడా అదనంగానే ఉంటుంది.
ఓకే, సో వెరైటీస్ అయితే చూసారు కదండి, మనకి బడ్జెట్ వెరైటీస్తో పాటు ఇలా ప్యూర్ పట్టు వరకు అన్నీ ఉంటాయని చెప్పాను కదా. ఇంక ఈసారి ఆఫర్లో కూడా చాలా బాగున్నాయి, బెస్ట్ ప్రైస్లు తీసేసుకోవచ్చు. ఆన్లైన్ ఆర్ ఆఫ్లైన్ ఎలా నచ్చితే అలా ట్రై చేయండి. ఇంకా షాప్ అడ్రస్ డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్లోనే ఉంటాయి. వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.